రాత్రి ఎనిమిది దాటితే ఎవరూ బయటకు రావడం లేదు. పిల్లలను బయటకు పంపడం లేదు. రాత్రే కాదు, ఉదయం పూట కూడా గజగజ వణికిపోతున్నారు. అది ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తుందో అని ఆందోళన చెందుతున్నారు. Karimnagar సిటీ వేగంగా అభివృద్ధి చెందుతోంది. నగర జనాభా పెరుగుతోంది. శివారు కాలనీలు ఇప్పుడు సెంటర్గా మారిపోయాయి. శాతవాహన యూనివర్సిటీతో పాటు రేకుర్తి, విజయపురి కాలనీ, వికలాంగుల కాలనీలో ఎలుగుబంటి సంచారం కలకలం రేపుతోంది. గత కొన్ని రోజులుగా ఈ ప్రాంతాల్లో తిరుగుతున్న ఎలుగుబంటి స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. స్థానికంగా రెండు వందల ఎకరాల్లో ఉన్న శాతవాహన యూనివర్సిటీ ప్రాంతంలో దట్టమైన చెట్లు, పొదలతో పాటు చిన్నపాటి కొండలున్నాయి. అవే ఈ ఎలుగుబంటికి ఆవాసాలుగా మారాయి. దీంతో ఈ ఎలుగు తరచూ జనావాసాల్లోకొస్తూ నగరవాసులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. రెండు రోజుల క్రితం వికలాంగుల కాలనీలో ఎలుగుబంటి సంచరించింది. ఓ పాడుబడిన ఇంట్లో చొరబడి రెండు గంటలు అక్కడే తిష్టవేసింది. చివరకు అటవీశాఖ అధికారులు, పోలీసులు వచ్చి దాన్ని వెళ్లగొట్టే ప్రయత్నం చేయడంతో మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. అయితే ప్రస్తుతానికి అది అక్కడి నుంచి వెళ్ళిపోయినా ఏదో సమయంలో మళ్ళీ అది జనావాసాల్లోకి వస్తుందని స్థానికులు భయపడుతున్నారు. ఎలుగుబంటిని బంధించి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.